జిహెచ్ఎంసి సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు విలీనం ఎప్పుడు? ఇది హెడ్డింగ్ అనమాట. జిహెచ్ఎంసి విజయవాడ కంటోన్ కంటోన్మెంట్ బోర్డు విలీనం ఎప్పుడు అంటే దీనికిపై రాష్ట్ర ప్రభుత్వం, రక్షణ శాఖ అధికారుల మధ్య చర్చలు కూడా జరుగుతున్నాయి. ఆర్మీ అధికారులు, జిఎంసీ కమిషనర్లు కూడా దీనిపై చర్చిస్తున్నమాట. ఏఓ ఏఓసి రహదారి నిర్మాణం, భూసేకరణపై కూడా వాళ్ళ మధ్య చర్చలు జరుగుతున్నమాట. ఈ విలీన ప్రతిపాదన నేపథ్యంలో భూసేకరణ చేయాలా, ఆస్తుల బదలాయింపు జరిగితే ఆ అవసరం ఉండదు కదా అని చర్చ కూడా అనుకుంటున్నారు. విలీనానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం గతంలో కమిటీ కూడా వేసింది. Defence state director general, military అధికారులు, పురపాలక శాఖ కార్యదర్శి, బోర్డు అధ్యక్షుడు, సీఈఓ, ఆర్మీ సీనియర్ అధికారులతో కూడిన కమిటీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో కూడా సమావేశం జరిగిందన్నమాట. మరో దఫా కూడా సమావేశం చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమార్తో కూడా కమిటీ సభ్యులు పలుమార్లు బే మాట్లాడారన్నమాట. ఇప్పుడు బల్దియాను బల్దియా జిహెచ్ఎంసి బోర్డు విలీనం అయితే చాలా ఏరియా డెవలప్ అవుతుంది. ఎందుకంటే దాదాపుగా నాలుగు వేల ఎకరాల పైగా స్థలాలు ఉండడం, వాటి విలువ వేల కోట్లలో ఉండడంతో ఈ విలీనానికి జాప్యం ప్రధాన కారణం. ఇది లేకుండా రెండు వేల ఇరవై ఒకటి బోర్డు పాలక మండలి గడువు ముగిసింది రెండు వేల ఇరవై ఒకటిలో. తర్వాత ఎన్నికలు నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఎన్నికలు నిర్వహించలేదు. బోర్డు అధ్యక్షుడు అధ్యక్షుడు సీఈఓ, రక్షణ శాఖ అధికారులు, నామినేటెడ్ సభ్యులతో కూడిన బాడీ ఆధ్వర్యంలో బోర్డు ప్రస్తుతం నిర్వహిస్తుందన్నమాట. అందుకనే ఎటు తేల్చలేకపోతున్నారు. జిఎంసీ పరిధిలోని పలు ప్రాంతాలతో పోలిస్తే బోర్డులోని ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులోని ఏరియాలోని మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి పూర్తి స్థాయిలో జరగలేదని మన అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోని బల్దియాల విలీనం చేయని డిమాండ్ తెరపైకి వచ్చింది. భద్రతా కారణాల పేరిట ఏఓసి, గాఫ్ రోడ్లు మూసివేస్తుండటంతో కుషాయిగూడ, నేరేడుమెట్టు, మల్కాజ్గిరి ప్రాంతాలు వెళ్లే పౌరులకు ఇబ్బందికరంగా మారుతుందన్నమాట. ఈ క్రమంలో ఆయా ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని గతంలో సర్కారు రక్షణ శాఖ కూడా కోరింది. ఇందుకు అవసరమైన ముప్పై ఆరు ఎకరా ముప్పై ఆరు ఎకరాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. చట్ట ప్రకారం పరిహారం లేదా అంతే విలువైన భూమి మరో ప్రాంతంలో కేటాయించాలని కూడా బోర్డు పేర్కొంది. దీంతో రహదారుల నిర్మాణం పక్కన పెట్టారు. విలీనమైతే బోర్డు ఆస్తులు స్థానిక సంస్థ జిఎంసీకి బదలాయించాల్సి ఉంటుంది కాబట్టి రక్షణ శాఖ చెందిన భూముల బదలాయింపై కేంద్రంలో కొందరు సీనియర్ అధికారులు కూడా అభ్యంతరాలు చెప్పడంతో ఈ విధంగా రక్షణ శాఖకి నాలుగు వేల ఎకరాల పైగా స్థలాలు కూడా ఉండడంతో ఈ విధంగా board cantonment Secunderabad cantonment board G M C విలీన ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుందన్నమాట. ఇది మెయిన్ కారణం. ఈ ఏరియా డెవలప్ అయ్యిందనుకో, ఈ ఏరియాలోని డెవలప్ చేయడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏరియా అనేది ప్రస్తుతం చాలా రోడ్లు అవి చాలా ఇరుగ్గా ఉంటున్నాయి. ఈ రోడ్లు కూడా ఇరు వెడల్పు చేస్తే అనుకో, ఇప్పుడు సపోజ్ ఇక కరీంనగర్ నుంచి కానీ సిద్దిపేట నుంచి హైదరాబాద్ నుంచి రావాలంటే విరి ఇరుకు రోడ్లు కాబట్టి ట్రాఫిక్ జామ్ ఎక్కువ జరుగుతుంది. అందుకని ఈ రో విలీనం జరిగింది అనుకో, రోడ్లు వెడల్పు చేయొచ్చు బ రక్షణ శాఖతోటి మాట్లాడి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.